రేపే మనకు అతిపెద్ద అమావాస్య, చాలా పవర్ఫుల్ అండి. అలానే కాకుండా అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది, గ్రహణం కూడా ఏర్పడుతుందన్నమాట. అది కూడా మనకు మంగళవారంతో వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేయండి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారనమాట. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఎందుకంటే ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది, చాలా వరకు కూడా ఏంటంటే పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. ఒక రకంగా మన జీవితంలో మనకి ఎంత అప్పు ఉంటుందో మనకు తెలిసే ఉంటుంది కదా. అప్పులు అనేవి తీరక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో కూడా అర్థం కాదు కదా. అయితే అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మీ జీవితంలో ఉండే అప్పుల బాధలన్నీ కూడా తీసేస్తుంది. ఈ రోజున చేసుకునే ఈ పరిహారం మీకు ఏంటంటే కనుక సంవత్సరం పొడుగునా కూడా అండి రాజయోగాన్ని అనుభవించేంత అంటే శక్తి అనేది పరిహారానికి ఉంటుందన్నమాట. ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే రేపు మనకు మంగళవారంతో కూడి అమావాస్య అనేది వస్తుంది కదా. అయితే మంగళవారం అమావాస్య రావటం ఒక రకంగా చెప్పాలంటే విశేషమే. కాకపోతే దీంట్లో ఏంటంటే కనుక షష్టగ్రహ కూటమి ఏర్పడుతుందన్నమాట. రేపు మనకు గ్రహణం కూడా ఉంది. ఈ గ్రహణం మనకు కనిపించదు, కానీ దాని ప్రభావం ఏంటంటే కనుక రాసుల వారిపైన ఉంటుంది, అలానే కాకుండా మానవులపై కూడా ఉంటుందని పురాణాలలో కూడా చెప్పబడుతుంది. వేద పండితులు కూడా మనకు అదే చెబుతున్నారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మనకు రేపు మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు గ్రహణం అనేది ప్రారంభమవుతుంది. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక సాయంత్రం మళ్ళీ ఏడు గంటల యాభై ఏడు నిమిషాలకు ఏంటంటే కనుక గ్రహణం పూర్తవుతుంది. మనకేం కనిపించదు. కాకపోతే ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ రోజున ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి, ఇంటిని వాకిలినంతా కూడా శుభ్రం చేసుకోండి, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక ఈరోజు స్నానం చేయాలన్నమాట. ఖచ్చితంగా స్నానం చేయాలి. కొంతమంది అమావాస్య రోజు తలంటుకోకూడదు, తల స్నానం చేయకూడదు అంటారు. కానీ శాస్త్రాల్లో అలా ఎక్కడ కూడా లేదండి. స్నానం చేస్తే మంచిది. మనం తెలిసి తెలియక చేసిన పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. స్నానం చేసేటప్పుడు వేపాకులను పసుపుని వేసుకుని స్నానం చేయండి, సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు ధరించడం కానీ, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించడం కానీ, గ్లే అంటే గ్రే కలర్లో ఉండే బట్టలు ధరించడం కానీ ఇలాంటివి చేయకండి. ఎందుకంటే తద్వారా ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. అమ్మవారు ఏంటంటే కనుక అనుగ్రహించదు, ఆగ్రహిస్తుందన్నమాట. మీ జీవితం అంతా కూడా ఇంకా మీరు అంటే కష్టాల పాలైపోతారని చెప్పొచ్చు. కాబట్టి నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండండి. గోర్లు కత్తిరించటం, జుట్టు కత్తిరించుకోవటం ఇలాంటివి అయితే చేయకండి. తలను వీరబోసుకోకండి. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అమావాస్య కాబట్టి ఎంత మంచిగా ఉంటుందో అంత చెడుగా కూడా ఉంటుంది. అంటే ఏదేదో తీసేసుకుని రోడ్ల మీద పడేస్తూ ఉంటారు, మనం చూడక తొక్కుతాం, అదేంటంటే మనకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అలానే కాకుండా మన జీవితంలో మనకు కొన్ని రకాల సమస్యల్ని కూడా తెచ్చిపెడుతుంది. ఒక గాలి రూపంలో వచ్చి తాకటం కానీ, ఒక ధూళి రూపంలో వచ్చి మనల్ని పట్టుకోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటుంది కదా. అందుకే రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా అమావాస్య రోజు బయటికి వెళితే ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు శుభ్రం చేసుకుని ఇంట్లోకి వెళ్ళండి. అలా వెళితేనే మంచిది. కొంతమంది ఏంటంటే కనుక బయటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి అలాగే కూర్చుంటూ ఉంటారు. అలా చేయకండి. అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని ఇంట్లోకి వెళ్ళండి. అలానే కాలికి నల్లదారం కట్టుకోండి. నల్లదారం కాలికి కడితే చాలా మంచిది. ఆడవారు కుడి కాలికి కట్టుకోవాలి, మగవారు ఎడమ కాలికి కట్టుకోవాలండి. అలా కడితే ఏంటంటే కనుక దిష్టి ఉంటుంది కదా, దిష్టి వెరీ పవర్ఫుల్ అండి. ఆ దిష్టి నుంచి మీరు బయటపడతారు. దిష్టి దోషాలు అనేవి మీ దగ్గరికి రాకుండా ఉండటానికి ఈ దారం అనేది ఉపయోగపడుతుంది. నార్మల్ డేస్ కంటే కూడా అమావాస్య రోజు నల్లదారం కాలికి కట్టుకుంటే మంచిదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే కాలికి నల్లదారం కట్టుకోండి. ఆ తర్వాత ఇంట్లో ఏంటంటే మీరు లక్ష్మీదేవికి దీపం పెట్టిన తర్వాత మీ దీపం పెట్టిన తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, మీ అప్పులు తీరుతాయన్నమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే కనుకనండి ఒక బౌల్ తీసుకోండి. అంటే వాడుకోని బౌల్ ఉంటుంది కదా, గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ లేదంటే కనుక కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవైనా సరే తీసుకోవచ్చు. అందులో గుప్పెడంత ఉప్పుని పోసేసి పదకొండు రూపాయలు పెట్టి రెండు పసుపు కొమ్ములు పెట్టుకోండి. అర స్పూన్ కుంకుమ, అలానే కాకుండా అర స్పూన్ అంతా పసుపు అండి. ఇలా అంటే కుంకుమ పసుపు అర స్పూన్ అర స్పూను, రెండు పసుపు కొమ్ములు, ఆ తర్వాత పదకొండు రూపాయలు, ఆ తర్వాత కల్లులుప్పు, అలాగే ఒక పాత్ర ఏదైనా సరే మీరు వాడుకోనేది తీసుకుని అందులో ఇవన్నీ కూడా పెట్టేసి మీ అప్పులు తీరాలని, మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది మీ జీవితంలో లేకుండా ఉండాలని సంకల్పం చెప్పుకోండి. ఉదయం పూట మీకు కుదిరితే ఉదయం పూటే చేసుకోండి. మాకు ఉదయం పూట కుదరదండి, మేము చేసుకోలేమండి, బిజీగా ఉంటామండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల సమయంలో చేసుకోవచ్చు. అలాంటి సమయాలలో చేసుకున్న ఫలితం వస్తుంది. ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఎప్పుడు చేసినా కానీ రాత్రంతా కూడా మన ఇంట్లో ఇది ఉంచాలన్నమాట. అలా ఉంచితేనే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రాత్రంతా కూడా మీ ఇంట్లో అంటే ఒక రాత్రి నిద్రపోవాలి. మనం దేనికోసం చేస్తున్నాం, అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి పదకొండు రూపాయలు పెట్టాము. అలానే కాకుండా ఏంటంటే కనుక రెండు పసుపు కొమ్ములు పెట్టాం కదా, ఇవేంటంటే కనుక మనలో ఉండే అప్పులని మొత్తం తీసేయటానికి ఉపయోగపడతాయి. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఉప్పు అనేది ఏంటంటే చెడుని తీసేస్తుంది. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచించి అశుభాలను దూరం చేస్తాయన్నమాట. అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి రేపటి తిదివార నక్షత్రాన్ని బట్టి మనం గనక గమనించుకుంటే చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని పరిహార శాస్త్రంతో పాటు సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. అంటే సిద్ధించిన పరిహారం అని ఒక రకంగా చెప్పొచ్చు. చాలామంది కూడా చేసేసుకుని ఫలితాలను పొందిన పరిహారం కాబట్టి ఇంట్లో చేసి రాత్రంతా పెట్టి మరుసటి రోజు దీన్ని తీసి ఏంటంటే రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే వేప చెట్టు మొదట్లో కానీ మర్రి చెట్టు మొదట్లో కానీ పెట్టేసి రండి. పెట్టేటప్పుడు కూడా ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. అంటే మా అవసరం కోసం మేము చేసుకున్నాం, మా అప్పు తీరాలని మేము చేసాం కాబట్టి మాకు అప్పు తీరాలని మీరేంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకొని అక్కడ వదిలేసి వస్తే సరిపోతుందన్నమాట. చూడండి ఏ విధంగా మీ దగ్గరికి ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అప్పు తీరుతుంది అనేది మొత్తం కూడా పూర్తిగా మీకు తెలిసిపోతుందన్నమాట. అంటే ఈ పరిహారం మనం లక్ష్మీదేవిపై భారం వేసి చేస్తాము. ఇవి కూడా దేవతా వృక్షాలు కాబట్టి ఆ విధంగా కూడా మన అప్పులు అనేవి తీరటానికి అవకాశం ఉంటుందండి. ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని మన దగ్గరికి పంపిస్తుంది. ధన సమస్యని పూర్తిగా తొలగించి ఐశ్వర్యాన్ని మనకు అందిస్తుందన్నమాట. డబ్బు ఏదైనా ఒక వస్తువు వాహన రూపంలో కూడా మన దగ్గరికి వస్తుంది. ఆ తల్లి అనుగ్రహించి మన సంపాదన పెంచుతుంది. ఇలా ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక అప్పుని తీర్చుకోవటానికి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. అయితే ఇందులో పెట్టిన ఈ వస్తువులన్నీ కూడా మనము ఆ పాత్రతో సహా, అందుకే మట్టి పాత్ర కొబ్బరి చిప్పాలనే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ఇంట్లో ఉండే గాజు బౌళ్ళు మళ్ళీ తెచ్చుకోకూడదు, వాటిని వాడుకోకూడదు. ఒక్కసారి అందులో ఇవన్నీ కూడా పెట్టి మనం సంకల్పం చెప్పుకొని పూజ గదిలో పెట్టి ఆ తర్వాత తీసుకెళ్ళి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంకా చెట్టు మొదట్లో పెట్టేసి ఇంటికి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అలా పెట్టొచ్చిన తర్వాత అది ఎవ్వరు తీసుకున్నా కానీ మీకు సంబంధం లేదు, వదిలేయండి. మీకు మంచి జరుగుతుంది కానీ అయితే చెడు జరగదు. ఇక్కడ మీరు పదకొండు రూపాయలు ఖర్చు చేస్తారేమో కానీ పదకొండు కోట్ల అప్పున్నా సరే తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్ పరిహారం అని పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మరి మీరు ఖచ్చితంగా అండి రేపు తిదివార నక్షత్రాన్ని బట్టి ఇదేంటంటే కనుక చేసేసుకోండి, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అప్పనేది తీరిపోతుంది, అప్పనేది ఉండదు, హ్యాపీగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఏంటంటే కనుక మీరే అద్భుతాలను చూస్తారు. అప్పుని తీర్చుకొని అందరిలాగే ఏంటంటే కనుక అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది కాబట్టి ఇన్నిసార్లు చెప్పడం జరుగుతుంది. చేస్తే మీకు అర్థమైపోతుంది. మీ అంతటా మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. ఇంత ఫలితం వస్తుందా, ఇంతలా మేము ఫలితాన్ని పొందుతామా అన్నట్టుగా ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంతా అంటే శక్తివంతమైన పరిహారం అండి. పురాణాల ప్రకారం ఏంటంటే మన పెద్దవారు అమావాస్య తిథుల్లో ఏంటంటే ఎక్కువగా ఈ పరిహారం చేసేవారనమాట. ఎక్కువగా పరిహారాలు ఇలాంటివి చేసుకుని అప్పులకు సంబంధించిన వాళ్ళు అప్పులు తీర్చుకునే వాళ్ళని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు అంటే అమావాస్య అంటే పవర్ఫులే కదండి, మంగళవారంతో కలిసి వచ్చింది. అందుకే మంగళవారం రోజు ఇలా చిన్న చిన్న పరిహారాలు ఇలా అంటే విధి విధానాలను ఆచరిస్తే మంచిదనమాట. మంచి ఫలితాలను పొందే అవకాశం అయితే ఉంటుందని పరిహార శాస్త్రం, సిద్ధశాస్త్రం చెబుతుంది. అందుకే ఆచరించండి, నమ్మకంతో చేయండి. అంటే మాకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, మా జీవితం మారుతుందని చేసుకోండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, మీ జీవితం అనేది మారిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం నిమ్మకాయతో ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి పరిహారం.
తర్వాత
ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనది, చాలా వరకు కూడా అండి పవర్ని కలిగి ఉండే పరిహారము. ఈ పరిహారం ద్వారా మీకు నైంటీ నైన్ పర్సెంట్ మేలు జరుగుతుంది. ఒక నిమ్మకాయ ఏంటంటే కనుక మన ఇంటి పరంగా కావచ్చు, మన పరంగా కావచ్చు, ఉండే సమస్యలు తొలగించడానికి ఉపయోగపడుతుంది. నిమ్మకాయలో అతీత శక్తి దాగుంటుంది కాబట్టి నిమ్మకాయతో చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయండి, చాలా చక్కగా సిద్ధిస్తాయి అనమాట. అలానే కాకుండా మన జీవితంలో ఉండే ఇబ్బందులు కావచ్చు, చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఏవైనా కావచ్చు, తీసేయడానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది మనకు తప్పకుండా అంటే పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక మన పూర్వీకులు అధికంగా ఈ పరిహారం చేసేవారు. అమావాస్య వచ్చిందంటే చాలు ఆ రోజు ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ పరిహారంని అంటే పాటించేవారనమాట. ఎందుకంటే అది అంత శక్తివంతమైన పరిహారం. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుక ఇంటి పరంగా అండి. మన ఇంటి పరంగా ఏంటంటే మనం ఎంత చేసుకున్నా కానీ కలిసి రాదు కదా. మన ఇంటి మీద ఏంటంటే కనుక చెడు ఉంటుంది కాబట్టి దిష్టి తీసేసుకోండి. ఇంటికి దిష్టి తీస్తే చాలా మంచిది. ఇంటి పైన ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది. ఇంటికి దిష్టి తీయటం వల్ల ఇంట్లో ఉండే అంటే కొన్ని నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి కదా, అవి కూడా పోతాయి. అలానే కాకుండా కారాత్మక శక్తులు, నరదిష్టి ఇలా ఉంటుంది కదా, అదంతా కూడా పోవటానికి ఏంటంటే కనుక అవకాశం ఉంటుందండి. అందుకే తప్పనిసరిగా మీరు ఇంటికి దిష్టి తీయండి. ఇంటికి దిష్టి తీస్తే చాలా మంచిదండి, చాలా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఎలా తీయండి అంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో మంగళవారం పూట సూర్యగ్రహణం సాయంత్రమే ఏర్పడుతుంది. అలానే కాకుండా అమావాస్య ఉంది, గ్రహణం కనిపించదు. అమావాస్య శక్తులు చాలా పవర్గా ఉంటాయి. అందుకే సంధ్యా సమయంలో ఒక రెండు నిమ్మకాయలు తీసుకుని ఒక నిమ్మకాయకి మొత్తం పసుపు పట్టించి రెండో నిమ్మకాయకి ఏంటంటే కనుక చక్కగా కాటుకను పట్టించండి. ఇలా పట్టిస్తే అవి పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయని అర్థం అనమాట. అవి పరిహారానికి ఏంటంటే కనుక చాలా చక్కగా అంటే పనికి వస్తాయి, పని చేస్తాయి, ఆ పరిహారాన్ని సిద్ధిస్తాయని అర్థం అనమాట అండి. అందుకే ఇలా పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఇల్లంతా కూడా తిరగండి. ఇల్లంతా కూడా ఎందుకు తిరగాలండి అంటే కనుక మన ఇంట్లో మనకు కారాత్మక శక్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, మనకు నరదిష్టి ఉంది కదా, చెడు దిష్టి ఉంది కదా, అలాంటి వాళ్ళు ఇల్లంతా కూడా తిరగాలన్నమాట. అలా తిరిగి ఇంకా బయటికి వచ్చి ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ తిరగండి. అలా తిరిగిన తర్వాత చక్కగా ఇంటి ముందు నించోండి. అంటే మన మెయిన్ సింహద్వారం ఉంటుంది కదండి, అక్కడ నించోని చక్కగా మీరు దిష్టి తీయండి. మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీరు ఎలాగైతే దిష్టి తీస్తారో, మీ పెద్దవారు ఎలా దిష్టి తీసేవారు అలా ఏంటంటే చక్కగా దిష్టి తీయండి. అంటే ఏమీ లేదండి, ఎడమ చేతిలో పట్టుకొని మనం ఏంటంటే కుడి చేతి వైపుకు మా ఇంటి పైన ఏదైనా ఉంటే తొలగిపోవాలి తొలగిపోవాలన్నట్టుగా ఇలా మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఏడు సార్లు కానీ తిప్పండి. తిప్పిన తర్వాత ఏంటంటే ఆ యొక్క నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్ళి దూరంగా పడేయండి. కొంచెం ఏంటంటే మీరు కోసి పడేయొచ్చండి, అంటే కట్ చేసి పడేయండి. అలా కుదరకపోతే డైరెక్ట్గా మీరు ఇలా పోసేస్తారు కాబట్టి ఇలా దిష్టి తీస్తుంటే ఏమవుతుందంటే ఇంటి పరంగా ఉండే చెడు ఏదైతే ఉంటుందో, ఇంటి పరంగా ఏ చెడైతే ఆవహించి ఉందో అదంతా కూడా నిమ్మకాయలలోకి వచ్చేస్తుంది. ఆ నరదిష్టి కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, పోవటానికి అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి చేసేసి ఆ నిమ్మకాయలను పడేయండి, సరిపోతుందండి. ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం సరిగ్గా ఉంటుంది, ఇంట్లో ఇబ్బందులు అనేవి ఏర్పడవు. ఇంటి పరంగా ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ జీవితం మారిపోతుంది, మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. మంచి ఫలితాలను అయితే చూడటానికి పరిహారం అమావాస్య రోజు ఖచ్చితంగా చేయాల్సిందే అని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ అమావాస్య రోజు చేసుకోండి. మంగళవారం వచ్చింది కాబట్టి మంచిది. ఇంకా మంగళవారం రోజున నిమ్మకాయ పరిహారం చేస్తే ఇంకా మంచిదండి, ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. అందుకే ఆచరించేసుకోండి. ఇక మీ సుడి తిరుగుతుంది, మీరు ఇంకా అద్భుతాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆ తర్వాత ఒకవేళ ఈ పరిహారం చేయటం కుదరకపోతే మీ ఇంటి పరంగా ఏదైనా సరే విపరీతంగా సమస్యలు, బాధలు, కష్టాలు ఉన్నా సరేనండి, భరించలేకపోతున్నాం, బాధపడుతున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇది కూడా చాలా చిన్నదే. ఇదేంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లో చేసి పడేసుకుంటాం కదా. అయితే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కొంచెం సమయం పడుతుందండి. ఒకసారి చేసి మనం ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మనకేంటంటే కనుక సంవత్సరం కూడా పనిచేయొచ్చు. అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు నాలుగు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, అలా కూడా మనకు పనిచేయొచ్చు అనమాట. ఆ విధంగా కూడా మనకు ఫలితాలు అనేవి రావటం మనమే మన కళ్ళతో చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసుకోండి. ఇది కూడా అమావాస్య రోజు చాలా మంది చేసే పరిహారమే, కొత్తది ఏమి కాదు, మనకు తెలిసిన పరిహారమే. కాబట్టి మీరు నమ్మకంతో చెయ్యండి, తప్పకుండా ఫలితం వచ్చి లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశించి మీకు కావలసినంత ఐశ్వర్యం ఇచ్చి మీ దరిద్రాన్ని తొలగించి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఏంటంటే తీసుకోండి.
ఒక ఎర్రటి వస్త్రం
తీసేసుకుని ఇక్కడ చూపించే విధంగా ఇవన్నీ కూడా పెట్టుకోండి. ఇవి పరమ పవిత్రమైనవన్నమాట. మన ఇంటి పరంగా మనకేంటంటే ఉండే ఇబ్బందులు తీసేయటానికి ఉపయోగ అంటే ఉపయోగపడేటివి. ఒక స్పూను నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. ఒక కొబ్బరికాయ తీసుకోండి, చెడుని తీసేస్తుంది. రాళ్ళ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఒక స్పూన్ తీసుకోండి. నాలుగు నల్ల గవ్వలు తీసుకోండి. అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, ఉంటే అత్తరు తీసుకోండి, లేదంటే రోజ్ వాటర్ తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత దాని మీద చిలకరించడానికి, జస్ట్ చిలకరించాలి, చల్లకూడదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ తీసుకోండి. నల్లగవ్వలు ఎందుకండి, నల్లగవ్వలు మాకు దొరకనే దొరకవండి, చాలాసార్లు చెప్పారు కానీ అని అంటే ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి. నల్లగవ్వలు మనము ఇప్పుడు చెప్పుకునేది కాదండి, పూర్వకాలం నుంచి కూడా ఉంది. మన ఇంటి పరంగా మనకి ఎప్పుడైనా బాగాలేకపోతే సాధువుల దగ్గరికి, మునుల దగ్గరికి మనం వెళ్తాం. అక్కడికి వెళ్ళి మనం ఏం చేస్తామండి, మనం మన ఇంటికి మంచి చేయించుకుంటాం కదా. అయితే వాళ్ళు నల్లగవ్వలు లేనిది పదిహ అంటే పరిహారం చెయ్యరనమాట. ఈ నల్లగవ్వలు కూడా కొంతమందికి దొరకవండి, కొంతమందికి ఇవ్వరండి. మీకు ఎందుకని అడుగుతూ ఉంటారు షాపులలో మనం అడిగితే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నల్లగవ్వలు ఎలాగైనా సరే తెచ్చుకోండి. పది రూపాయలకు ఒకటి ఉంటుందండి గవ్వ. నలభై రూపాయలు ఖర్చు పెడతామేమో కానీ మనకేంటంటే కనుక మనం చెప్పాలంటే చాలా డబ్బు మిగిల్చుకోగలుగుతాం. అదే బయటికి వెళ్ళి మనం పరిహారాలు చేయించుకుంటే వేలకు వేలు ఖర్చు అయిపోతాయి కదా. ఇంటి పరంగా ఉండే చాతబడిపోవాలన్నా, ఇంటి పరంగా ఉండే ఆత్మలు, పీడలు, చెడు శక్తి, నరదిష్టి ఇవన్నీ కూడా పోవాలంటే నల్లగవ్వలు ఉపయోగపడతాయి. నల్లగవ్వలు ఏంటంటే కనుక ఎక్కడికక్కడ అంటే ఇలా చీల్చేస్తాయన్నమాట. దేనికి దానికి అంటే చెడు దిష్టి కావచ్చు, నరదిష్టి కావచ్చు, ఈ చెడు ప్రయోగాలు మన ఇంటి మీద జరిగినప్పుడు, మన ఇంటి మీద నరకన్ను ఉన్నప్పుడు, మన ఇంటి పరంగా అసలు మనకు బాగుండనప్పుడు, ఇంట్లో ఏదో గజిబిజి వాతావరణం ఉన్నప్పుడు, ఇలా భూతాలు దయ్యాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా తీసేయటానికి నల్లగవ్వలే ఉపయోగపడతాయి. నాలుగు నల్ల గవ్వలు, కొబ్బరికాయ, ఒక అంటే టీ స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ అన్ని మనం ఏంటంటే కనుకనండి నవధాన్యాలు ఇవన్నీ కూడా అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు పోసేసి చక్కగా ఎర్రటి వస్త్రం తీసుకొని దాంట్లో పెట్టి మూట కట్టి దానిపైన ఏంటంటే కనుక కొంచెము అంటే అత్తరు చల్లండి. అత్తరు ఏంటంటే కనుక మంచి వాసనను అంటే వెదజల్లుతూ ఉంటుంది. నెల రోజులైనా సరే ఆ వాసన పోదనమాట, ఆ వాసన వస్తూనే ఉంటుంది. మంచి ఉన్న దగ్గర చెడు ఉండదు కాబట్టి అత్తర్ని చల్లితే చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే రోజ్ వాటర్ కొంచెం చల్లి మూట కట్టి ఒక మేకుని కొట్టి ఇంటి బయట దానికి తగిలించండి. ఇంటి బయట కట్టుకునేంత వీలు లేదు, మరి ఇంట్లో కట్టుకోవచ్చు అంటే అలా కూడా కట్టుకోవచ్చు. ఇంటి పరంగా ఏదైనా చెడు ఉందనుకోండి, కొబ్బరికాయ మీరు కట్టిన నలభై ఎనిమిది గంటల్లో కుళ్ళిపోతుందన్నమాట. అప్పుడు అలా జరిగితే అది తీసేసి పడేయండి వెంటనే. ఎందుకంటే అక్కడికక్కడ మీ చెడు అయిపోయినట్టే, ఇంకా మీ చెడు ఏంటంటే కనుక తొలగిపోయినట్టే. కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగకపోవచ్చు. జరగకపోతే మూడు నెలలు ఉంచుకోండి, ఏం ప్రాబ్లం లేదండి. మూడు నెలల వరకు కూడా పనిచేస్తుంది. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, నల్లగవ్వలు మీరు రెండు కూడా పెట్టుకోవచ్చు. నాలుగు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే రెండు పెట్టుకున్నా సరిపోతుంది. రెండు పెట్టినా కానీ ఫలితాలు అయితే ఉంటాయని పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎవరైతే గుమ్మానికి అమావాస్య రోజునైతే కట్టుకుంటారో వాళ్ళ ఇల్లు ఏంటంటే కనుక ఐశ్వర్యం అంటే ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. వారింటి పరంగా వాళ్లకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా కూడా వాళ్ళ లైఫ్ ఏంటంటే కనుక చేంజ్ అయిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మన ఇంట్లో సుఖము, సంతోషము, ఆరోగ్యము, శ్రేయస్సు ఇవన్నీ కూడా మనకు కలుగుతాయి. నరదిష్టంతా పోతుందండి. ఇంకా మన ఇల్లు మనకేంటంటే కనుక చక్కగా అనుకూలిస్తుందన్నమాట. చిన్న పరిహారమే పెద్దగా ఫలితాలు ఉంటాయి కాబట్టి తప్పక మీరు ప్రయత్నం చేసుకొని ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహార ద్వారా మీకు మంచి మేలు జరుగుతుంది. అలాగే మీ ఇంటి పరంగా కూడా బాగుంటుందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ఫలితాలను పొందారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ప్రయత్నించండి, మార్పు అనేది ఉంటుంది. మీరే మీ కళ్ళతో చూస్తారు. అంటే ఈ చిన్న చిన్నవండి మనకేంటంటే కనుక ఏం పెద్ద పరిహారం ఏం కాదు, చిన్నదే, కాకపోతే ఫలితాలు ఎక్కువగా తెచ్చిపెడుతుంది అనమాట. మనకు మంచి ఫలితాలను ఇస్తుందని పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మరి మీకు మంచి ఫలితాలు రావాలన్నా మీ ఇంటి పరంగా మీకు బాగుండాలి, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, మేము ఆరోగ్యంగా ఉండాలి, అందరిలాగే మేము కూడా హ్యాపీగా ఉండాలనుకునే వారైతే తప్పక కట్టుకోండి, మంచి జరుగుతుంది, మంచి లైఫ్ అనేది ఉంటుంది. లైఫ్లో ఏంటంటే కనుక ముందుకు వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా సంపాదన కూడా పెరుగుతుంది. లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అమావాస్య వస్తే కొంతమందికి పడనే పడదు, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది పనిచేస్తుందని పరిహార శాస్త్రాల్లో, పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. మరి మీరు కూడా నమ్మకంతో చేసేసి రిజల్ట్ అనేది పొందండి. ఎవరికి చెప్పకండి ఇలా చేసుకున్నాం, ఇలా చేస్తేనే ఫలితం వచ్చిందని చెప్పాల్సిన అవసరమే లేదు. మనం చేసుకున్నామా, గమ్మునైపోయామా, అంతే, అలాగే ఉండాలన్నమాట. కానీ మేము ఇలా చేసాం అలా చేసామని నలుగురితో పంచుకోకూడదు. పంచుకుంటే కొన్ని కొన్నిసార్లు మనం చేసిన పరిహారం పంచ పంచేయదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసేసుకుని చక్కగా అండి ఫలితం అనేది పొందండి. తప్పకుండా రిజల్ట్ అనేది వస్తుంది. ఇందులో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఈ వీడియోలో ఈ పరిహారాలన్నీ కూడా తప్పనిసరిగా సిద్ధిస్తాయన్నమాట. అంటే రేపటి తిదివార నక్షత్రానికి అంతటి శక్తి ఉందని అర్థం అనమాట అండి. అంటే రేపు అంతటి మంచి తిథి అని చెప్పొచ్చు. మనకు రేపు షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. అలానే కాకుండా గ్రహణము మనకేంటంటే మూడు గంటల ఇరవై ఏడు ఇరవై ఏడు నిమిషాలకు గ్రహణం అనేది మొదలయ్యి ఏడు గంటల యాభై ఏడు నిమిషాలకు ఏంటంటే కనుక ముగిస్తుంది. కాబట్టి ఈ సమయాలలో గర్భిణీ స్త్రీలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఎవరు కూడా బయటికి వెళ్ళకూడదనమాట. అలా వెళితే ఏంటంటే మనకు ఒక రకంగా చెప్పాలంటే కనుక కష్టాలు ఏర్పడతాయని పురాణాలలో కూడా చెప్పబడుతుంది. వేద పండితులు కూడా ఇదే చెబుతున్నారనమాట. కాబట్టి రెండు పూటల స్నానం చేయటం, అలానే కాకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా ఉండటం, అంటే మనం నాన్ వెజ్ తినకుండా ఉండటం, చక్కగా ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే సరిపోతుందన్నమాట అండి.